యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. ఇది దేవాది దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానంగా ప్రియులారా మనం నేర్చుకుంటూ ఉన్నాము. మాట తప్పని దేవుడు ఈ మాట ఇచ్చాడు. మీరు నాకు మొరపెడితే నేను మీకు ఉత్తరమిస్తాను అని చెప్పి, ఉత్తరమిస్తాను, I will give you answer. ఎవరు ఈ దేవుడు, ఆయన ఏమై ఉంటాడు, ఏమై ఉన్నాడు అనే విషయాలు మనం చూస్తున్నాం. ఆయన ఉత్తరం ఇస్తానన్నాడు అంటే ఆయన సజీవుడని నేర్చుకున్నాం. ఆయన ఉత్తరం ఇస్తాను అన్నాడు అంటే ఆయన విను దేవుడు, వింటున్నాడు అన్నమాట. మన ప్రార్థనలన్నీ కూడా ఆలకించే దేవుడని గత వారం నేర్చుకున్నాం. ఈ వారం ఎవరు ఈ దేవుడు, నువ్వు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు కదా, ఆయన మాట్లాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట్లాడు దేవుడు, మాట్లాడువాడు, పిలిస్తే పలికేటువంటి దేవుడు, పరామర్శించేటువంటి దేవుడు, ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, జవాబులు ఇచ్చేటువంటి దేవుడు. ఇది దేవుని లేఖనాల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సారాంశం. మన దేవుడు మాట్లాడు దేవుడు. సృష్టి ఆరంభము నుండి, సృష్టి లేనప్పటి నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మహత్తు గల మాట ద్వారానే సర్వలోకములు నిర్మించబడ్డాయి. ఆయన మహత్తు గల మాట ద్వారానే ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఈ లోకంలో జరిగాయి ప్రియులారా. జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట చూడండి దయచేసి. జెకర్యా 1:13, ఒక అద్భుతమైనటువంటి విను దేవుణ్ణి గురించిన ఒక చిన్న సాక్ష్యాన్ని మనం చూద్దాం. జెకర్యా 1:13. యెహోవా నాతో మాట్లాడిన దూతకు ఆదరణ అయిన మధుర వచనములతో ఉత్తరమిచ్చాను. దేవుడు దూతతో ఉత్తరం ఇచ్చాడట. ఎలా ఇచ్చాడని ఉందంటే మధురమైన వచనాలతో, ఆదరణ అయిన మధురమైన వచనములతో దేవుడు ఉత్తరం ఇచ్చాడు అని చెప్పి జెకర్యా గారు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రిందకు మీరు చదువుకుంటూ వెళ్తే చాలా అద్భుతమైనటువంటి మాటలు ఇక్కడ ఉన్నాయి. మనం మొరపెడితే మన దేవుడు ఉత్తరం ఇస్తాడు. ఇది వాస్తవం ప్రియులారా. ఆదాము హవ్వలతో మాట్లాడినటువంటి దేవుడు తర్వాత తన జనులతో మాట్లాడుతూనే ఉన్నాడు. నోవహు దగ్గరికి ఒకరోజు దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నోవహు, నీవు ఒక మంచి ఓడను నీ కొరకు నీ కుటుంబం కొరకు సిద్ధం చేసుకో అని మాట్లాడాడు. మాట్లాడు దేవుడు. నిజంగానే నోవహు చక్కటి ఓడను సిద్ధం చేసుకున్నాడు. దేవుని మాట వినినందుకు నోవహు కుటుంబం రక్షించబడింది. మాట్లాడు దేవుడు. అబ్రహాము దగ్గరకు వచ్చాడు దేవుడు. అబ్రహామా, నువ్వు బయలుదేరు, ఇక్కడి నుంచి నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళిపో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఇవన్నీ దేవుని మాటలు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను, నీ ద్వారా జనములను నేను ఆశీర్వదించబోతున్నాను. Arise and go. మాట్లాడు దేవుడు. స్వతహాగా డైరెక్ట్గా తన ప్రజలతో దేవుడు మాట్లాడాడు. అవునండి, మాట్లాడు దేవుడు. ఈ రోజుకి ఆయన సజీవుడుగానే ఉన్నాడు. ఆయన మాట్లాడు దేవుడుగానే ఉంటూ ఉన్నాడు. చెవులున్నాయి వింటున్నాడు, నోరుంది ఆయన మాట్లాడుచున్నాడు. అద్భుతకరమైనటువంటి గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం ప్రియులరా. మరి మనతో మాట్లాడడా అంటే ఖచ్చితంగా మాట్లాడతాడు. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక పొదలో అగ్నిలో దేవుడు ప్రత్యక్షమై మోషేకి కనిపించాడు. దగ్గరకు వస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, మోషే మోషే, నీ పాదములకు ఉన్నటువంటి చెప్పులు విడిచేసే, ఇది పరిశుద్ధ స్థలం, నువ్వు రా, నా ప్రజల మొర నేను విన్నాను, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, వారి మొర్ర నేను విన్నా, నువ్వు వస్తే మనం వెళదాం రా, వాళ్ళని విడిపిద్దాం అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడు దేవుడు. అఫ్ కోర్స్ మనిషిగా ఉన్నప్పుడు ఈ లోకంలో ఎంతో మందితో మాట్లాడాడు. ఆత్మరూపిగా ఉన్న దేవుడే ఆనాడు తన సేవకులతో, తన ప్రజలతో అనేక సార్లు ఆయన మాట్లాడాడు. ఒక చిన్న పిల్లడితో ఒకరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నాడు. సమూయేలుకు అర్థం కాలేదు, చిన్న పిల్లడు కదా, ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఏలి అనే భక్తుడు ఉన్నాడు అక్కడ. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను పిలిచావంటే, లేదు లేదు నేను పిలవలేదు అన్నాడు. మళ్ళీ దేవుడు పిలుస్తున్నాడు, సమూయేలు సమూయేలు అని. మాట్లాడు దేవుడు. మళ్ళీ వెళ్ళాడు ఆయన దగ్గరికి, అయ్యా నువ్వు నన్ను పిలిచావా ఏంటి? లేదు లేదు నేను పిలవలేదు. అప్పుడు ఆయనకు అనుమానం వచ్చింది, అరే అంటే ఎవరో ఈయనతో ఈ పిల్లడితో మాట్లాడుతున్నాడు.
అప్పుడు అన్నాడు, ఈసారి ఎవరైనా నిన్ను పిలిస్తే ఏం చెప్పాలి? ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, నువ్వు మాట్లాడు అని చెప్పు. వెళ్ళాడు, పడుకున్నాడు. మరలా ప్రభు పిలుస్తున్నాడు, సమూయేలు సమూయేలు. అయ్యా నీ దాసుడిని నేను ఆలకిస్తున్నానయ్యా, నువ్వు చెప్పయ్యా అన్నాడు. Then he started talking. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లలతో దేవుడు మాట్లాడాడు. ఆయనకు అవసరం వచ్చినప్పుడు ఎవరితోనైనా మాట్లాడగలడు. ఆమేన్. అవును ప్రియులారా, మరి ఆ దినంలో మాట్లాడినటువంటి దేవుని గురించి అనేకమైనటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. దేవుడు మాట్లాడతాడు. సొలొమోను సొలొమోను అని పిలుస్తున్నాడు దేవుడు ఒకరోజు. ఏంటయ్యా నీకేం కావాలో కోరుకో సొలొమోనా అని అన్నాడు దేవుడు. నీకేం కావాలో కోరుకో. ఎంత చక్కటి మాట కదా. నీకేం కావాలో కోరుకో సొలొమోను అంటున్నాడు దేవుడు. సొలొమోను దేవుడిని అడిగాడు, అయ్యా నాకు జ్ఞానం దయచేయమన్నాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? జ్ఞానమే కాదు సొలొమోను, ఐశ్వర్య ఘనతలు కూడా వాటితో పాటు నేను నీకు ఇస్తున్నాను అని అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇవన్నీ ఎవరి మాటలు? దేవుని మాటలు. God is talking to the people. ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థించారు ప్రజలు, దేవుడు ఉత్తరం ఇస్తున్నాడు. తిరిగి ఆయన వాళ్ళతో మాట్లాడుతున్నాడు. దానియేలు ప్రార్థన చేస్తే ఉత్తరం వచ్చింది దేవుడి దగ్గర నుంచి. ఎంత గొప్ప దేవుడు కదా. భక్తులు అద్భుతమైన సాక్ష్యాలు చెప్పారు. కీర్తన 99:8. చాలా లేట్ తీస్తున్నారు, కొంచెం రిఫరెన్స్ తీస్తారా త్వర త్వరగా? 99:9, 8.
యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చి
యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చావు, నీ క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయములో నీవు పాపమును పరిహరించు దేవుడవైతివి.
క్రియలను బట్టి ప్రతీకారం వారి విషయంలో పాపం పరిహరించు.
యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చావు. ఇక్కడ అంటున్నాడు, ప్రార్థించిన వారిలో సమూయేలు ఉన్నాడట. 6వ వచనంలో యాజకులలో మోషే ఉన్నాడంటాడు. వారు ప్రార్థన చేశారు, దేవుడు వారికి ఉత్తరం ఇచ్చాడు. 6వ వచనం అద్భుతమైన మాటలు ఉన్నాయి. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన వారికి ఉత్తర. He answered, he talked.
He spoke to the people. ప్రార్థించిన వారితో దేవుడు మాట్లాడాడు. 119వ కీర్తన 26వ వచనం మనం చదువుకుందాం. 119:26వ వచనం. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చావయ్యా అని సాక్ష్యం చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా చర్య అంతా, నా బ్రతుకంతా, నాకు కావాల్సిందంతా, నా జీవితం అంతా, ఏమి చేయాలనుకుంటున్నాను అదంతా నీకు చెప్పినప్పుడు దేవా నీవు నాకు ఉత్తరం ఇచ్చావు అని అంటూ ఉన్నాడు. ఎంత చక్కటి మాటలు కదండి. 138వ కీర్తన 3వ వచనంలో అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని చూస్తున్నాం. నేను మొర్ర పెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచావు దేవా అంటున్నాడు. అయ్యా, నేను మొర్ర పెట్టిన దినమునే నీవు నాకు ఉత్తరం ఇచ్చావు. Same day you gave me answer అంటాడు. సాక్ష్యాలు. ఇక్కడున్నాం, పిల్లలు ఉన్నాం, పెద్దలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. ఎప్పుడైనా నేను మొరపెట్టాను, దేవుడు నా ప్రార్థన విన్నాడు అని ఎప్పుడైనా విన్నారా? ఆ సాక్ష్యాలు ఉన్నాయా మనకి? ఆ అనుభవాలు ఉన్నాయా? అది అసాధ్యమా? దేవునికి ఇది సాధ్యం కాదంటారా? ఆనాడు మాట్లాడిన దేవుడు ఈరోజు మాట్లాడ్డా? అయ్యా, నీకు నేను మొరపెడితే నువ్వు ఆ రోజునే నా ప్రార్థనను ఆలకించావు కదా అంటున్నాడు. 65వ కీర్తన 5వ వచనం ఒకసారి చూద్దాం. 65:5. మా రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రముల మీద ఉన్న వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. అద్భుతమైనటువంటి మాటలు కదా. ఒకసారి దేవుని గట్టిగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మేము మొర్రపెట్టినప్పుడు నీ నీతిని బట్టి భీకర క్రియల చేత నీవు మాకు ఉత్తరం ఇచ్చావయ్యా. What a great God we have. 34 verse 4 అక్కడే చూద్దాం. కీర్తన 34:4 చూద్దామా? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మొర్ర పెడితే నీవు నాకు ఉత్తరం ఇచ్చావయ్యా అని అద్భుతంగా భక్తులు ఇక్కడ మాట్లాడటాన్ని ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. మన దేవుడు గొప్పవాడు, ఉత్తరం ఇచ్చేవాడు. ఇంకేమన్నాడో తెలుసా? దేవుడు ఏమన్నాడో తెలుసా? 91వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందామా? 91:15. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను. This is another promise. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపిస్తాను, గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను. ఎవరికి?
నాకు మొర్ర పెట్టు వారికి ఎన్ని మేలులు చేస్తాడంట. నాకు మొర్ర పెడితే నేను ఉత్తరం ఇస్తాను. ఎంత ప్రేమగల దేవుడు ప్రియులారా. తోడై ఉంటాను, గొప్ప చేస్తాను, విడిపిస్తాను, తృప్తిపరుస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను. సో ప్రభువు గొప్పవాడు, ప్రేమగల దేవుడు. నాకు మొర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటే ఎవరైనా మాట్లాడు దేవుడు ఆయన. He can speak to everybody. ఒక దుర్మార్గుడితో ఒకరోజు మాట్లాడుతున్నాడు, ఒక నరహంతకుడితో దేవుడు ఒకరోజు మాట్లాడుతున్నాడు. సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు మాట్లాడుతున్నాడు దేవుడు. He heard the voice of God. నువ్వెవరు అయ్యా? నీవు హింసించుచున్న యేసును నేనేనయ్యా. నేను మాట్లాడు దేవుడు, నా విషయం నీకు తెలియదా? He spoke with Saul the murderer. ఈరోజు ఎవరితోనైనా దేవుడు మాట్లాడగలడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను. భీకర కార్యముల చేత దేవుడు మాకు ఉత్తరం ఇచ్చాడు. ఏం మాటలతో ఉత్తరం ఇచ్చాడని విన్నాం ముందు, దేవదూతలతోనంట. జెకర్యా గ్రంథంలో మధురమైన మాటలతో దేవుడు ఉత్తరం ఇచ్చాడట. మధురమైన మాటలు. అమ్మా, ఎవరూ నిన్ను శిక్షించలేదా? ఎంత మధురమైన మాట అండి అది. ఒక తృణీకరించబడిన ఆమె, చంపబడటానికి సిద్ధపరచబడిన ఆమె, చంపేసేవాళ్ళే. ఎందుకో ప్రభువు దగ్గర తీసుకొచ్చారు. ఏమంటాడు? అమ్మా, ఎవరు నిన్ను, ఏం మాటలు ఉత్తరమిస్తున్నాడు దేవుడు? మధురమైన మాటలు. ఎంత మధురమైన మాటలు. నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక పాపం చేయకుండా ఉండు. మాట్లాడు దేవుడు. He can speak today. He speaking, he talking. ఆ రోజే అంటున్నాడు, ఎన్నో వేల సంవత్సరాల క్రితం ప్రభు అంటున్నాడు, నాకు మొరపెడితే నేను నీతో మాట్లాడతాను కదా, ఎందుకు మీరు నా వైపు తిరగట్లేదు, ఎందుకు మీరు మాట్లాడట్లేదు, మీరు ప్రార్థించక చాలాసార్లు దీవెనలు పోగొట్టుకున్నారని దేవుడు మాట్లాడాడు. సో మనకి దేవునితో మాట్లాడే అనుభవం కావాలి, ఎందుకంటే we get response. ఆమేన్. కనుక ప్రియులారా, దేవునితో మాట్లాడటం అలవాటు చేసుకుందాం. దేవుని యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదాలు పరలోకం నుంచి మనందరము కూడా పొందుకుందాం. ఆయన అంటున్నాడు, నేను మాట్లాడతాను, నేను ఉత్తరమిస్తాను, నేను జవాబిస్తాను. మరి అంత భరోసా ఇచ్చినటువంటి దేవుని సన్నిధిలో అయ్యా నేను నీకు ప్రార్థిస్తానయ్యా అని చెప్తే ఎంత బాగుంటుంది కదా. కళ్ళు మూసుకుని దయచేసి.